ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ నొక్కి మాకు సపోర్ట్. ఈ సంఘటన చూస్తే ఎవరి మనసైనా కదిలించి వేస్తుంది. ఈ మోసాన్ని తట్టుకోవడం, జీర్ణించుకోవడం చాలా కష్టం. ఇలాంటి దొంగలు కూడా ఉంటారా అని అనిపిస్తుంది. కళ్ళు మూసి తెరిచేలోగా ఓ రైతు దగ్గర నుండి ఓ దొంగ రెండు లక్షల రూపాయలు కొట్టేశాడు. అక్కడున్న సీసీ ఫుటేజ్లో రికార్డైన దృశ్యాలు చూస్తే దిమ్మ తిరిగిపోతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే, కర్నూలు జిల్లా ఆదోని రవికుమార్ రెడ్డి అనే రైతు పత్తి మిరప పంట వేయడానికి విత్తనాలు కొనాలని, తన దగ్గర ఉన్న బంగారం బ్యాంకులో పెట్టి డబ్బులు తేవాలని ఇండియన్ బ్యాంకు ముందు బైకు పెట్టి బ్యాంకు లోపలికి వెళ్లి గోల్డ్ పెట్టి రెండు లక్షల యాభై వేల రూపాయలు డబ్బులు తీసుకుని బ్యాంకు బయటకు వచ్చి తన బైకును తీద్దామంటే తన బైకు వెనకాల అడ్డంగా ఉన్న వాహనాలను పక్కకు జరపడానికి బ్యాంకు నుండి డ్రా చేసిన డబ్బులు తన బైకు ట్యాంకు కవర్లో పెట్టాడు. తన బైకు వెనక ఉన్న బండిని జరుపుతుండగా సెకండ్లలో కళ్ళు తిప్పేలోపు ఇదంతా గమనిస్తున్న ఓ దొంగ ఆ డబ్బులను కొట్టేసి తన షర్టు లోపల దాచుకుంటూ వెళ్లిన దృశ్యాలు సీసీ ఫుటేజ్లో రికార్డైనవి. ఈ సంఘటన చూస్తే ఇక డబ్బుల విషయంలో జనం ఎంత జాగ్రత్తగా ఉండాలో ఊహకు అందట్లేదు. అందుకే పబ్లిక్కు ఇదొక ఉదాహరణ. మీ డబ్బులు బ్యాంకు నుండి డ్రా చేసినా, సెల్ ఫోన్ నుండి ట్రాన్స్ఫర్ చేసినా, ఎవరికైనా ఫోన్ ఇచ్చి ఫోన్పే యాప్ క్రియేట్ చేయమని చెప్పి కోడ్ ఇచ్చినా, ఇక వ్యాపారం చేసేటప్పుడు కానీ డబ్బులు ఎక్కడికైనా తీసుకెళ్లేటప్పుడు కానీ ఎంత జాగ్రత్తగా ఉండాలో ఇలాంటి సంఘటనలు చూసినప్పుడైనా జాగ్రత్త పడాల్సిన అవసరం పబ్లిక్ ఎంతైనా ఉంది. మన డబ్బులకు మనమే బాధ్యత. పోగొట్టుకున్న వారికే ఆ కష్టం నష్టం భరించాల్సి ఉంటుంది. తర్వాత ఎంత బాధపడినా, ఎంత ఫిర్యాదులు చేసి బాధపడే కంటే ముందే జాగ్రత్తగా ఉండాలని ఈ ఆదోనిలో జరిగిన ఘటన నిదర్శనం.
పేరు రవికుమార్ రెడ్డి, గోన్యాడు. మేము ఇండియన్ బ్యాంక్ దగ్గర గోల్డ్ పెట్టి డబ్బులు ఇస్తాము పత్తి మిరప కోసము. మేము మూడు లక్షల వరకు ఇస్తానంటే నేనే వద్దు రెండున్నర లక్షలు ఇస్తానంటే రెండున్నర లక్షలు తీసుకున్నాం సార్ గోల్డ్ లోన్. రెండున్నర లక్షలు తీసుకుంటే యాభై వేలు ఫోన్ పేలో బ్యాంకులో అట్లే ఉంది సార్ డిపాజిట్. ఇంకా రెండు లక్షలు డ్రా చేసుకొని వచ్చినాం సార్. బండి సైడ్ లో బండి దొబ్బేయకని రెండు బండ్లు అట్టమున్నారు సార్. ఓ బండి చేతిలో పట్టుకొని దొబ్బినాను సార్ అట్లే. ఇంకో బండి దొబ్బేయపోతే కాలేదు సార్. ఇంకో బండి కవర్ లో పెట్టి వెనక బండి దొబ్బే దొబ్బినాను సార్. ఆ బండి దొబ్బైతేనే వెనక బండి దొబ్బి వచ్చి చూసినా సార్, కవర్ లో లేదు సార్. డబ్బులు కొట్టేసాను.
ఎంతసేపు పట్టింది?
రెండు లక్షలు, రెండు లక్షలు.
ఎంత డబ్బులు? ఆ డబ్బులు ఎందుకోసం తీసుకున్నారు?
పత్తి మిరప సాగు కోసం ఎరువులు మందులు కొన కొనడానికి కావాలని.
నీ పేరు?
నా పేరు రవికుమార్ రెడ్డి, గోన్యాడ,
ఏ ఊరు? ఏ మండలం?
ఆలూరు మండలం.